ఆర్డీఓ కార్యాలయం ఎదుట ధర్నా. శ్రీకాకుళం జిల్లా palasa ఆర్డీఓ కార్యాలయం ఎదుట ఇళ్ల స్థలాలు మంజూరు చేయాలని కోరుతూ సూదికొండ వాసులు ధర్నాకు దిగారు. పురుషోత్తపురం రెవెన్యూ పరిధిలో సర్వే నెంబర్ 51లో సూదికొండ బౌండరీలో ఉన్న ఆక్రమణను తొలగించి రెవెన్యూ అధికారులు కేంద్రీయ విశ్వవిద్యాలయం కోసం 9 ఎకరాల డీపట్టా భూములను స్వాధీనం చేసుకున్నారు. పట్టాలు పొందిన లబ్ధిదారులు వేసుకున్న పునాదులను ఆక్రమణలు తొలగింపు పేరిట రెవెన్యూ అధికారులు కూల్చివేశారు. ఆ భూములను స్వాధీనం చేసుకుని కేంద్రీయ విశ్వవిద్యాలయంకి నిర్మాణ పనులకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. ఈ నేపథ్యంలో పునాదులు కోల్పోయిన లబ్ధిదారులు తమకు ప్రభుత్వం నష్టపరిహారం చెల్లించాలని డిమాండ్ చేశారు. లేని పక్షంలో వేరే చోట ఇళ్ల స్థలాలు ఇప్పించాలని సూదికొండకు చెందిన బాధితులు ఆర్డీఓ కార్యాలయం ఎదుట ఆందోళనకు దిగారు. అనంతరం ఆర్డీఓ కార్యాలయంలోని ఏవోకు వినతిపత్రం ఇచ్చి తమకు న్యాయం చేయాలని విజ్ఞప్తి చేశారు.
ఈరోజు palasa Kashibugga municipality 19వ వార్డు సూదికొండ పరిధిలో ప్రభుత్వం వారు కేంద్రీయ విద్యాలయం కడతామని అక్కడ ఎన్నో ఏళ్ళ నుండి పేదవాళ్ళు వేసుకున్న గుడిసెల్ని, పునాదుల్ని వారికి ఎటువంటి ఇంటిమేషన్ ఇవ్వకుండా చాలామందికి, కొంతమందికి నోటీసులు ఇచ్చారు, కొంతమందికి అయితే ఎటువంటి నోటీస్ కూడా లేకుండా అక్రమంగా వారి యొక్క జాగాల్లోకి ప్రవేశించి పోలీస్ ఫోర్స్ పెట్టి తొలగించారు. వీళ్ళందరూ కూడా ఏ ఏ పూటకెళ్తే ఆ పూట పని చేసుకొని జీవితం సాగిస్తున్న వాళ్ళు. వీళ్ళందరూ కూడా జీడి కార్మికులు, రకరకాల పనులు చేసుకొని రోజువారీ కూలీ చేసుకొని జీవిస్తూ ఉన్నవాళ్ళు. వీళ్ళందరికీ కూడా ప్రభుత్వం ఎటువంటి ఇంటిమేషన్ ఇవ్వకుండా ఈరోజు వీళ్ళ యొక్క పునాదులను అయితేనేమి, గుడిసెలను అయితేనేమి తొలగించారు. వీళ్ళకి ఈ గత ప్రభుత్వాలు, అంతకుముందు ఉన్న ప్రభుత్వాలు పట్టాలు ఇచ్చున్నాయి. ఆ పట్టాలు కూడా దఫాదఫాలుగా ఆర్డీఓ కార్యాలయానికి, ఎంఆర్ఓ కార్యాలయానికి సమర్పించి ఉన్నారు. అయినప్పుడు కూడా చాలా మందికి నోటీసులు ఇవ్వకుండా ఈరోజు అలా ఆస్తుల్లోకి అక్రమంగా జేసీబీలతో ప్రవేశించి పోలీస్ ఫోర్స్ పెట్టి భయభ్రాంతులకు గురి చేసి వీళ్ళ యొక్క జాగాలను అనేవి తీయడం జరిగింది. ఇది ఎంతవరకు న్యాయమని మేము ఈ పేదవాళ్ళ తరఫున మేము ప్రశ్నిస్తున్నాం. దీనికి మేము ఒకటే అడిగాం ప్రభుత్వానికి. ఏమని అడిగామంటే ప్రభుత్వ అధికారులకి, అయ్యా మీరు స్కూల్ కడతామంటున్నారు, మంచిదే కట్టండి, అయితే దానికి ప్రత్యామ్నాయంగా ఈ పేదవాళ్ళందరికీ కూడా ఎక్కడో ఒక దగ్గర మీరు స్థలాన్ని చూపించి అప్పుడు తొలగించండి అని అడిగాం. అయితే ఇదిగో కలెక్టర్ గారు చెప్పారు, మీ అందరికి కూడా జాగాలు ఇస్తామనేసి మెసేజ్ చూపిస్తున్నారు ఎంఆర్ఓ గారు. అది ఎంతవరకు కరెక్ట్? ఈరోజు ఈ కలెక్టర్ గారు ఉంటారు, రేపు ఇంకెక్కడికో ట్రాన్స్ఫర్ అయిపోతారు. తదుపరి వచ్చి ఆఫీసర్కి అడిగితే ఆ మాట ఆయన పట్టించుకుంటారా? కాబట్టి లిఖితపూర్వకంగా ఏదో గజెట్ రూపంగా మాకు మీరు ప్రచురించి పొలం దగ్గర ఇస్తామని చెప్పండి, వీళ్ళందరికీ కూడా న్యాయం చేయండి అని అడగడం జరిగింది.
మాకు న్యాయం చేయాలని కోరుకుంటున్నాం.
అయితే దానికి వాళ్ళు ఒప్పుకోవట్లేదు. ఇస్తామన్నాం కదా ఇస్తాం అంటే గాల్లో మాటలు నీటి మీద మాటలాగా చెప్తున్నారు.
దీపం అది గాలిలో దీపం అది ఆరిపోద్ది, ఎన్ని రోజులు ఉండదు.
అదంతా సరైన పద్ధతి కాదు. వీళ్ళందరికీ ప్రత్యామ్నాయంగా ఎక్కడైనా చూపించండి, లేదా వాళ్ళు వేసుకున్న పునాదికి అక్కడ ఉన్న స్థలానికి దాని అక్కడ ఉన్న స్థలానికి రేటు కట్టి మార్కెట్ రేటు ప్రకారం వాళ్ళకి నష్టపరిహారం అని ఇప్పించండి. లేదంటే ప్రత్యామ్నాయ స్థలం చూసుకొని అక్కడైనా స్కూల్ కట్టండి. అక్కడే ఉందా స్థలం మున్సిపాలిటీ పరిధిలో, లేకపోతే మన మున్సిపాలిటీకి ఆనించుకుని ఉన్న మండల పరిధిలో చాలా స్థలం ఉంది, డిఫారాలు అక్కడ కట్టొచ్చు కదా. లేదంటే ధనవంతులు కబంధ హస్తాల్లో చాలా ప్రభుత్వ స్థలం ఉంది, పేదల స్థలమే మీకు కావాల్సి వచ్చిందా అని ఈరోజు మేము ప్రశ్నిస్తున్నాం. మీరందరూ కూడా దయతలిసి ఇదంతా కూడా మా యొక్క విజ్ఞప్తి, ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం. వీరందరూ కూడా న్యాయం చేసే వరకు మేము వీళ్ళ తరపున పోరాడతామని మేము చాలా గట్టిగా చెప్తున్నాం.